ఈరోజు తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని తీవ్రంగా ఒక బీసీ సంఘాలు, బీసీ జనాలు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు, ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే ఈ దాడుల సంస్కృతి దొరల అహంకారం, దురహంకారానికి నిదర్శనం అని చెప్తున్నాం. ఎందుకంటే మేము బీసీ గణన జరిగింది, బీసీ రిజర్వేషన్ 42% అని కేబినెట్ పెట్టిన దాని మీద, దానిపై మేము మీటింగ్లు పెట్టుకొని మాట్లాడే సందర్భంలో కవిత గారు బీసీ ఉద్యమం చేస్తా అంటే కవిత గారికి బీసీలకు ఏం సంబంధం అనే మాట మల్లన్న గారు మాట్లాడింది. మరి వాస్తవానికి కూడా కవితమ్మ గారు, మీకు మాకు మా బీసీ బిడ్డలకు ఏమైనా సంబంధం ఉంటే చెప్పండి. ఎందుకంటే మీరు అనగదొక్కుతేనే కదా బీసీలకు రిజర్వేషన్ కావాలి, మమ్మల్ని అనగదొక్కుతున్నారు. రిజర్వేషన్ ఎందుకు? మీరు సమానంగా మీ పార్టీలో, మీ నాన్న పార్టీలో సమానంగా మా బీసీని చూసి అట్లా టికెట్లు ఇచ్చి ఉంటేనో, ఆ విధంగా బీసీలకు పై చేయి ఇచ్చి ఉంటేనో మాకు ఈ రిజర్వేషన్ కొరకు కొట్లాడే కర్మేమొచ్చింది? మీరు అనగదొక్కుతున్నారు కాబట్టి, మమ్మల్ని బీసీలను అనగదొక్కుతున్నారు, మీరు దొరలు కాబట్టి మేము బీసీ రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తున్నాం. మళ్ళీ నేను బీసీ రిజర్వేషన్ నేనే పోరాటం చేస్తానని నువ్వు వచ్చి మాట్లాడితే దీనికి ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా ఆలోచననేనా? మరి మేము గతంలో మీ నాన్న తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ సబ్బండ జనాలు తెలంగాణ సాధిస్తే తెలంగాణను ధ్వంసం చేసింది మీ కుటుంబం కాదా? తెలంగాణను పనికిరాకుండా, తెలంగాణ అంటేనే బలహీనం పడేటటువంటి పరిస్థితులు తీసుకొచ్చింది మీ కుటుంబం కాదా? మళ్ళీ ఇయ్యాల మీరు తెలంగాణ పేరు చెప్పుకొని మీరు తెలంగాణ ధ్వంసం చేసిందే కాక మళ్ళీ మీరు మేము బీసీ ఉద్యమం చేస్తా అని బీసీలను ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అసలు ముచ్చట చెప్పండి మీరు. రెండవది, తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి మీ నాన్న మోసం చేసిండు, బీసీల పేరు చెప్పి నువ్వు మోసం చేయడానికి వస్తున్నావు. తీన్మార్ మల్లన్న గారు ఏమని అడిగినారు మిమ్మల్ని? బీసీలకు దొరసానికి ఏమైనా సంబంధం ఉన్నదా అన్నాడు. మీకు మాకేమైనా సంబంధం ఉంటే చెప్పండి. మీరు దొరసానులు, మేము బీసీలం, మేము వెనకబడిన వాళ్ళం, వెనకబడిన వాళ్ళ రిజర్వేషన్ల కొరకు పోరాటం చేస్తున్నాం. మళ్ళీ నువ్వు వచ్చి మాతోటి పోరాటం చేసి ఇస్తాను, మాతోటి ఇత్తేసి పొత్తు కుడతా అని అన్నదాన్నే కదా, మీతోటి కంచం పొత్తు లేదు, మాకు వియ్యం పొత్తు లేదు అని అన్నాడు ఆయన. ఇది తెలంగాణలో ఊతపదం, కంచం మంచం అనేది. మీకు మాకు కంచం పొత్తు లేదురా భయ్, మంచం పొత్తు లేదురా అని గ్రామాలలో మాట్లాడుకుంటారు తెలంగాణలో. ఇది దీని మీద ఏదో దాడులు చేయడం, దాడులు. దయచేసి బీసీ బిడ్డల్లారా, దళిత బిడ్డల్లారా, ఆలోచన చేయాలి మనమందరం. ఇవాళ మల్లన్న ఆఫీస్ పై దాడి జరిగిన దాంట్లో ఎంతమంది వెల్మలు ఉన్నారు ఒకటి ఆలోచన చేయండి. ఎంతమంది ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు ఆలోచన చేయండి. మళ్ళీ మనల్ని మనమే చంపుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు, మనల్ని మనల్ని కొట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి దయచేసి బీసీ బిడ్డలారా, దళిత బిడ్డలారా, మనమందరం కూడా ఒకటై ముక్త కంఠంతో ఈ దాడిని ఖండించి మనం ఖచ్చితంగా దీనిపై తిరగబడవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. మీరు నిజంగానే బీసీలకు మీరు మనసు నిండా బీసీలకు సపోర్ట్ చేస్తా అనే ఆలోచన ఉంటే ముందుగా మీ పార్టీలో 42% బీసీలకు ఇస్తామని మీరు ఒక రెవల్యూషన్ మీ పార్టీలో తీర్మానం చేయండి. ఎమ్మెల్యే టికెట్లు కానీ, ఎంపీల టికెట్లు కానీ, స్థానిక సంస్థ టికెట్లు కానీ, ఎమ్మెల్సీ కానీ, రాజ్యసభ కానీ మీ పార్టీ నుంచి ఇచ్చేటి 42% బీసీలకు ఇస్తామని ముందు మీ పార్టీలో తీర్మానం చేయండి. అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు బీసీ ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ. ఇట్లాంటి కల్లబొల్లి మాటలు చేసి తెలంగాణ అప్పుడు ఎట్లయితే మాయ చేసిర్రో మళ్ళీ ఇప్పుడు బీసీ నినాదం స్ట్రాంగ్ ఉంది, దీన్ని ఎత్తుకొని పోతా, దీన్ని కూడా హైజాక్ చేస్తా అనే ఆలోచన చేస్తే తప్పమ్మా. ముందు మీ పార్టీలో ఒక తీర్మానం చేయండి. ఉన్నది ఎప్పుడైతే దొరల అహంకారాన్ని మళ్ళీ చూపిస్తుర్రు, అధికారం కోల్పోయినా కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళ అధికారంలో ఉన్నట్టుగానే వాళ్ళ అహంకారాన్ని, దురహంకారాన్ని, దురహంకారాన్ని చూపిస్తున్నారు. కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా మనం ఖండించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి బీసీ బిడ్డలారా, ఎక్కడ కూడా వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవద్దు. దయచేసి బీసీలు అందరం ఐక్యమై మనమంతా రేపు బంద్ కాల్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికైనా బీసీలు అందరూ రేపు బంద్ కాల్కు సహకరించాలి. మనం జగిత్యాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నా. ఇక్కడున్న ఇంకా బీసీ నాయకులందరినీ, బీసీ అధ్యక్షులందరినీ కూడా కలిసి రేపు బంద్ చేసేటటువంటి ప్రయత్నం స్వచ్ఛందంగా చేస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీ సంఘ నాయకులందరికీ దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్నా. రేపు జగిత్యాల జిల్లా బంద్కు అందరూ సహకరించాలని.